ఎస్ బ్రేకింగ్ లో చూస్తున్నాం. duvvada srinivas ఇంటి ముందు టెన్షన్ వాతావరణం నెలకొంది. మూడు రోజులుగా భార్య వాణి, కూతురు హైందవి దువ్వాడ ఇంటి ముందే ఉన్నారు. మరోసారి ఇంట్లోకి వెళ్లేందుకు అవకాశం ఉండడంతో పోలీసులు భారీగా మోహరించారు. మహిళా పోలీసులతో దువ్వాడ ఇంటి ముందు అధికారులు భద్రతను ఏర్పాటు చేశారు. ఇప్పటికే దువ్వాడ ఇచ్చిన ఫిర్యాదుతో వాణి, హైందవులపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఇవాళ బంధువుల సమక్షంలో దువ్వాడ కుటుంబ పంచాయతీ జరగనుందని సమాచారం.
మీద వాళ్ళ భార్య శ్రీ శ్రీమతి దువ్వాడి వాణి గారు, అలాగే వాళ్ళ అమ్మాయి హైందవి, అలాగే ఆమె అనుచరులు అయినట్టు ఐదుగురి మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ట్రెస్ పాస్ అలాగే డ్యామేజ్ ఆఫ్ ప్రాపర్టీ మీద ఇచ్చారు. దాని మీద వీళ్ళ మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అలాగే శ్రీమతి దువ్వాడ వాణి గారు కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా వాళ్ళ భర్త duvvada srinivas గారి మీద, అలాగే వాళ్ళ బ్రదర్ శ్రీధర్ మీద కూడా ఇవ్వడం జరిగింది. దాంట్లో కూడా ట్రెస్ పాస్, అలాగే ఆమెను థ్రెటన్ చేస్తుందని చెప్పేసి దానిపైన, అలాగే ఫోర్ నైంటీ అంటే హెరాస్మెంట్ కేసు మీద కేసు రిజిస్టర్ చేశాం. ప్రస్తుతం అవి ఇన్వెస్టిగేషన్లో ఉన్నాయి. శ్రీనివాస్ గారు ఇచ్చిన దాని మీద three twenty nine, three twenty four, thirty five read with three sub clause five కింద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అలాగే శ్రీమతి వాణి గారు ఇచ్చినటువంటి కంప్లైంట్ మీద త్రీ ఫిఫ్టీ వన్, అలాగే వన్ ట్వంటీ సిక్స్, అలాగే eighty five, three twenty nine read with three sub clause five section కింద కేసు రిజిస్టర్ చేయడం జరిగిందండి.
ఎస్ duvvada srinivas ఇంటి ముందు టెన్షన్ వాతావరణం అయితే నెలకొనుంది. మూడు రోజులుగా భార్య వాణి, కూతురు హైందవి దువ్వాడ ఇంటి ముందే ఉన్నారు. మరోసారి ఇంట్లోకి వెళ్లేందుకు అవకాశం ఉండడంతో పోలీసులు అక్కడ భారీగా మోహరించారు. ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరెస్పాండెంట్ వరప్రసాద్ సిద్ధంగా ఉన్నారు. వరప్రసాద్, దువ్వాడ ఎపిసోడ్ లో ఇవాళ లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి? ప్రస్తుతానికి ఏం జరుగుతోంది?
రమణ, ఇప్పుడు ప్రస్తుతానికైతే మాత్రం ఆమె దువ్వాడ వాణి, ఆమె కూతురు హైందవ హైందవి ఇద్దరు ఒకరికొకరు వెళ్ళి ఫ్రెష్ అయిపోయి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయిపోయి మళ్ళీ ఇక్కడికి వచ్చి కూర్చున్నారు. రాత్రి అంతా ఇక్కడే పడుకున్నారు వాళ్ళు. పడుకొని ఇంట్లోని ఏమాత్రం అవకాశం ఉంటే duvvada srinivas ఇంట్లోకి వెళ్ళడానికి వాళ్ళు ప్రయత్నించడానికి ప్రయత్నించడం మాత్రం అక్కడ మహిళా పోలీసులు, అదేవిధంగా మఫ్టీలు కొంతమంది పోలీసులు, ఇతర పోలీసులు కూడా చుట్టూ కాపలాగా ఉంటున్నారు. వాళ్ళు వెళ్ళడం కన్నా వీళ్ళు అడ్డుకుంటున్నారు. కానీ నేను ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళి తీరుతానని చెప్పేసి దువ్వాడ వాళ్ళు మాత్రం మాట్లాడుతున్నారు. మన విజువల్స్ లో కూడా చూసుకుంటే తెలిసిపోతుంది. ఎందుకంటే అక్కడే బైఠాయిస్తున్నారు, లేదంటే అక్కడి నుంచి ఏమైనా కొంచెం ఆమెకి నీరసంగా అనిపిస్తే మళ్ళీ వెళ్ళి ఆమె ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకోవడం, బెడ్ పై వెళ్ళి కూర్చోడం లేదా పడుకోవడం కానీ చేస్తున్నారు. ఏదేమైనప్పుడు మాత్రం ఈ నాలుగో రోజు ఈ ఇంటి గుర్తు ఈ విధంగా రచ్చ జరగడం మాత్రం జిల్లాలో మాత్రం చర్చనీయాంశంగా మారింది. ఒక పక్క ఏంటిది, దీనిపై ఇంతగా అవ్వాల్సిన అవసరం ఏంది, బంధువులందరూ కూర్చునే వాళ్ళందరికీ సరే సర్ది చెప్పొచ్చు కదా, లేదంటే పార్టీ వాళ్ళైనా పెద్దలైనా వచ్చి సర్ది చెప్తే బాగుంటుంది కదా అని చెప్పేసి కేడర్ కూడా అంటున్నారు. ఏదేమైనప్పటికీ ఎట్టి పరిస్థితుల్లో ఇవాళ సాయంత్రంలోగా ఒక కొలిక్కి రావచ్చు అనే ఆ టాక్ మాత్రం వినబడుతుంది. ఎందుకంటే ఇరు వర్గాల బంధువులను ఈ రోజు మధ్యాహ్నం మూడు తర్వాత వేరే ప్లేస్ లో కూర్చొని మాట్లాడుకొని ఇరు వర్గాల్ని తర్వాత మాట్లాడే అవకాశాలు మాత్రం మెండుగా కనిపిస్తున్నాయి రమణ. ఏదేమైనప్పటికీ ఈ ఎపిసోడ్ ఈ విధంగా ఈ డ్రామా మాత్రం జరగడం పట్ల ఒక ఒక విధంగా వైకాపాకి లాస్ గానే కనిపిస్తుంది. కానీ అటు అధిష్టానం కానీ ఆ వైకాపా అధిష్టానం కానీ ఎవరు పట్టించుకోకపోవడం పట్ల మాత్రం కేడర్ మాత్రం నిరాశగా ఉన్నదని మాత్రం చెప్పొచ్చు Ramana.
Okay, thank you Varaprasad.
Welcome.
అన్నిటితో నేను ఎంటర్.